LT4NEWS కి స్వాగతం. నేను మీ అక్షర. నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకోవాలని R&B సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో 1000 కోట్లతో భారీ అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని, 700 కోట్లతో ఔటర్ రింగ్ రోడ్ పనులు ఫుల్ స్పీడ్తో జరుగుతున్నాయని వారు తెలిపారు.
తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక స్ఫూర్తి. అంటే ఆ గ్రామంలో కూడా రెడ్డిల జనాభా ఉన్నా మనం ఒక బీసీ యువకులు ఒక అమ్మాయిని పెట్టుకుందామని చెప్పి మన రాజమ్మని సర్పంచ్గా ఎంకన్న భార్యను పెట్టుకున్నందుకు, అలాగే బసరెడ్డిపల్లి గతంలో సర్పంచ్గా అందుబాటులో ఉండి పనిచేసిన మన వెంకన్నని మళ్ళా ఏకగ్రీవం చేసినందుకు, ఆడ కొంచెం సైజులో ఎప్పుడు నా వెంబడి చిన్నప్పటికీ తిరిగేవాడు, పోటీ పడ్డా సరే నా మీద గౌరవంతో ఇవాళ ఏకగ్రీవం చేసినందుకు సైజులు కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒకసారి ఛాన్స్ వస్తుంటది. ముఖ్యంగా పోటీ చేస్తున్న మా అక్క చెల్లెళ్ళకు, మా తమ్ముళ్లకు, అన్నలకు ఇక్కడ ఇంకా 7 రోజులే ఉన్నది. ఇలా 4వ తారీఖు అయిపోయింది, మీరు పోయి తిని పడుకునేది. ఇవాళ 5వ తారీఖు వెళ్ళి 6వ రోజు పోలింగ్ 11వ తారీఖు. అంటే మీరు చేయవలసింది ఒకటే, ఆ గ్రామంలో మన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నల్గొండ, హైదరాబాద్ ఎంతమంది ఉన్నారు, నల్గొండలో ఎంతమంది ఉన్నారు, మిర్యాలగూడ ఎంతమంది, బయట ఉన్న వాళ్ళని ఫోన్ చేసి రావాలని అడగడం, మనం అవసరం ఉంటే నలుగురు పిల్లలు పోయి వ్యక్తిగతంగా మన కాంగ్రెస్ అభ్యర్థి, మన మినిస్టర్ గారు, మన జిల్లా అభివృద్ధి కాదు తెలంగాణ అభివృద్ధి కోసం కష్టపడుతున్న సీనియర్ నాయకుడు మన కోమటిరెడ్డి అన్నగారు బలపరిచిన అభ్యర్థి మీరు అన్ని గెలిపించండి అని చెప్పి ప్రతి ఇంటికి బయట ఉన్న ఓటరు లిస్టు రాసుకొని రేపటికెళ్ళి మీరందరూ 6 రోజులు కష్టపడండి. ఆ తర్వాత 5 ఏళ్ళు మీకు కష్టం చేసి మీకు అండగా ఉండి మీ గ్రామాల అభివృద్ధి పనిచేసే బాధ్యత నా మీద ఉంటుంది. ఎందుకంటే నాకు ఎక్కువ మంది సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీల కంటే సర్పంచుల మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది. రేపు ఏదైనా చిన్న కార్యక్రమం మహిళా సంఘాలకు లోన్ ఇప్పించాలన్నా, మహిళా సంఘాలకు ఇలా పెట్రోల్ బంకులు పెట్టిస్తున్నాం, రైస్ మిల్లు పెట్టేయాలని ప్రపోజల్ ఉన్నది. ఇంకా కూడా మహిళా సంఘాలకు మనం ఇచ్చే చీరలు చూసినా మన ఊళ్ళలో ఆలడా కిలో ఇంకో చీరే 800 రూపాయలు ఒక్కొక్క చీరకు 800.
24x4 LT4NEWS చూస్తూనే ఉండండి.